దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలానే సంఘ బిడ్డలకు కూడి ఉన్న ఇక్కడ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. గడిచిన ఇరవై నాలుగు సంవత్సరములుగా దైవజనుల్ని తన కృపలో వాడుకుంటూ నూతన సంవత్సరం దయా కిరీటంగా ఇరవై ఐదవ సంవత్సరంను దైవజనులకు తన పరిచర్యలో దేవుడు ఇచ్చిన విధానమును బట్టి దేవాతి దేవునికే మహిమ ఘనత ప్రభావములు చెల్లును కాక. విశ్వాసుల శ్వాస ప్రార్థనా మందిరం యొక్క దైవజనులు రెవరెండ్ ఎం సమూయేల్ గారు, దైవజనురాలు ఎం ఎస్తేర్ రాణి గారిని వారు దేవుడు ఎలాగూ తన పరిచర్యకు పిలుచుకున్నారు, తన పరిచర్యలు ఎలాగూ వాడుకుంటున్నారో ఒక స్కిట్ ద్వారా యవనస్తులు క్లియర్గా త స్కిట్ ద్వారా తెలియచేయాలని ఎంతగానో ఆశపడుచూ ఉన్నారనమాట. తన పరిచర్యలో దేవుడు ఎలాగో వాడుకుంటున్నారో వారు ఆ స్కిట్ ద్వారా తెలియచేస్తారు. అలాగనే దైవజనులు దేవుని సేవ కొరకు ప్రార్థన చేసుకుంటూ ఉండగా ఇరవై ఒకటో రోజు దేవుడు దైవజనులు దర్శించి తుళ్ళూరు గ్రామానికి వెళ్ళాలని చెప్పి తెలియచేసి ఉన్నారనమాట. దర్శనం ద్వారా ఒక మైలు రాయమైన తుళ్ళూరు అనే గ్రామాన్ని చూపించారన్నమాట. దేవుని మాటకు లోబడి దైవజనులిద్దరూ ఆయన పరిచర్య కొరకు ఈ తుళ్ళూరు గ్రామానికి వచ్చి గడిచిన ఇరవై నాలుగు సంవత్సరములుగా తన పరిచర్యను ఎలాగో కొనసాగిస్తున్నారో, దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తున్నారో, వారి ద్వారా అనేక ఆత్మలను ఎలాగో రక్షించుకున్నారో, వారు అనేకులకు ఎలాగో మాదిరికరంగా నిలబడ్డారో, దేవుడు వారి జీవితాల్లో చేసిన గొప్ప కార్యములు, సంఘంలో చేసిన గొప్ప కార్యములను తెలియచేయటానికి మన యవనస్తులు సిద్ధంగా ఉండగా వారిని ఆహ్వానిద్దాము.
సరేనమ్మా. మహాగణుడా యేసయ్య, నీకు వందనాలు ప్రభా యేసయ్య. అయ్యా, ఈ బిడ్డలు మీరు నడిపించారు, అందుకని నీకు లెక్కలేని వందనాలు ప్రభా. అయ్యా, ఈ బిడ్డ ప్రభా యేసయ్య తన బాధ ప్రభా యేసయ్య ఎంతో కుమిలిపోతుంది ప్రభా. అయ్యా, బాధను ఒక్కసారి మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆ బిడ్డ ఆ బిడ్డ పట్ల ప్రభా యేసయ్య ఎలాంటి కార్యం జరగాలని ఉందో ప్రభా మీరే తెలియచేయండి. ఆ గర్భాన్ని మీరే ముట్టండి ప్రభా. అయ్యా, మీరే ఫలింపచేయమని అడుగుచున్నాం ప్రభా యేసయ్య. అయ్యా అయ్యా నీ కొందనాలు అయ్యా, స్తోత్రాలు ప్రభా యేసయ్య. అమ్మా, నీ గర్భాన ముగ్గురు పిల్లలు పుడతారని దేవుడు చెప్పాడమ్మా.
అవునండి, నిజమేనా అండి?
అవునమ్మా, దేవుడు మాట తప్పే దేవుడు కాదు, ఆయన వాగ్దానం ఇస్తే నెరవేర్చే దేవుడు. నువ్వే ఆ ఫలాన్ని చూస్తావు కదా.
సరే అండి, నాకు అసలు ఈ మాట వింటేనే చాలా సంతోషంగా ఉందండి.
అవునమ్మా, దేవుడు ఏదైనా చేయగల దేవుడమ్మా. ప్రతి ఒక్క కార్యం దేవుడే చేస్తాడు.
సరేనండి.
నువ్వు దాని గురించి ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉండు.
బుధవారం శనివారం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు నీ మొర ఆలకిస్తాడమ్మా.
ఆదివారమే కదండి, బుధవారం శనివారం ఏంటండి మళ్ళీ?
అవునమ్మా, ఇప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటేనే దేవుడు మన మాటలు ఎక్కువగా ఆలకిస్తాడు.
బుధవారం శనివారం కూడా చేయాలండి. ఇప్పటి వరకు మాకు అసలు తెలియదండి ఇవన్నీ కూడా. నేను చెప్పాను కదా, చాలా మనకి తెలియనివి చాలా నేర్పిస్తారు పాస్టర్ గారు వాళ్ళు.
అవునవును, నాకు ఇప్పుడే అర్థమవుతుంది.
ఇక్కడ ఇంటి పక్కన ప్రార్థన జరుగుతున్నట్టుంది. ప్రతిరోజు వాగ దేవుడి మాటలు వినిపిస్తూ ఉంటాయి. నేనైతే ఇంట్లో చాలా బాధపడుతున్నా కదా, ఇంటి వెనకమాలే చర్చి కదా, వెళ్ళి ప్రార్థన చేసుకొని వద్దాం. మూడు రోజులు చేసుకోవాలనుకున్నాను, రోజుకు ఒక అర్ధ గంట. మళ్ళీ ఎక్కువైతే ఇంట్లో పనులు ఉంటాయి కదా, ఆ పనులు చేసుకోవటానికి మళ్ళీ టైం సరిపోదు అనమాట. మళ్ళీ ఈయన వస్తాడు, ఒక అర్ధ గంట చేసుకొని వద్దాం. సాయంత్రం ఏడు ఏడింటికి వెళ్ళి ఏడున్నర దాకా చేసుకొని ఇంటికి వచ్చేస్తాను చర్చి కాడికి. వందనాలు పాస్టర్ గారండి. వందనాలు పాస్టర్ గారండి. మేము ఇదివరకైతే చర్చికి వెళ్ళేవాళ్ళమండి, పిల్లల కోసమని పూజలు చేస్తున్నాను. మా ఆయనకు కొంచెం బాగట్ల పాస్టర్ గారండి. ఇదే మా ఇల్లు అండి పక్కనే. అయితే ఒక అర్ధగంట ప్రార్థన చేసుకుని వెళ్దామని మూడు రోజులు చేసుకుందామని అనుకున్నానండి. అందుకని ఈరోజు ఫస్ట్ రోజు కదా, దేవుడి సన్నిధికి వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్దామని వచ్చాను నా సమస్యల గురించి.
చాలా సంతోషం అమ్మా. మొన్న మేము గృహ దర్శనాలకి వెళ్ళినప్పుడు కూడా మీ ఇంటి దగ్గరికి వస్తే ఎవరూ లేరమ్మా. చాలా బాధతో వెళ్ళిపోయాం. కానీ దేవుడు ఎంతగానో మీ పట్ల కార్యం చేయాలని చెప్పి మిమ్మల్నే నడిపించారు. అందుని బట్టి దేవునికి స్తోత్రములమ్మా.
వందనాలు, స్తోత్రాలు. మా గురించి ప్రార్థన చేయండి పాస్టర్ గారండి. మా ఆయనకి బాగా కడుపు నొప్పి వస్తుంది, తట్టుకోలేడు.
సరేనమ్మా, బాధపడకమ్మా, ప్రార్థన చేద్దాం, తగ్గిపోతుంది. మహాగణుడా యేసయ్యా, నీకు వందనాలు ప్రభా. యేసయ్య, ఈ బిడ్డను మీరు నడిపించినందుకు లెక్కలేని వందనాలు అయ్యా. అయ్యా, ఈ బిడ్డ సమస్యతో ప్రభు ఎంతగానో బాధపడుతుంది. ఆ సమస్య మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఆ కుటుంబాన్ని మీరే జ్ఞాపకం చేసుకోండి. వారి భర్త గారిని కూడా ప్రభు, ఆ కడుపుల నొప్పిని కూడా మీరే తీసివేయి ముట్టమని అడుగుచున్నాం. ఆ బిడ్డ గర్భవాసాన్ని మీరు తెరవండి. యేసయ్యా, నీకు వందనాలు ప్రభు. మీరే ఆ బిడ్డ నూరంతలుగా ఆశీర్వదించమని ప్రభు చిన్ని ప్రార్థనని పాచం చేర్చుకోమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
వందనాలు పాస్టర్ గారండి. వందనాలండి. ఇంకా నాకు రెండు రోజులు టైం ఉందండి. ఈరోజు ఫస్ట్ రోజు కదా, ఫస్ట్ రోజు అయిపోయింది. రెండు రోజులు కూడా వచ్చి చేసుకుంటా పాస్టర్ గారు.
ప్రార్థన అంటే అలా చేసుకోవటం కాదమ్మా, ముందుగా మన పాపాలు ఒప్పుకోవాలమ్మా. మన పాపాలు ఒప్పుకోవాలంటే దేవుడు మనకి అలానే రక్షణ ఇస్తాడమ్మా.
అంటే మా ఆయన చర్చికి రాడు పాస్టర్ గారండి, చెప్పాం కదా మేము పూజలు చేస్తామని, అందుకని రాడండి.
నీ ద్వారా ఆ బిడ్డ రక్షిస్తాడమ్మా. ముందు నువ్వు రక్షణ పొందితే, నీ పాపాలన్నీ ఒప్పుకుంటే దేవుడు చెప్పాడు, నీ గర్భవాసాన్ని కూడా పిల్లలు పుడతారని చెప్పేసి దేవుడు చెప్పాడమ్మా. నువ్వు ప్రార్థన చేసుకుంటూ ఉంటే, రక్షణలో కూర్చుంటే దేవుడు నీ మొర ఆలకించి నీ కోరికలు కూడా తీరుస్తాడమ్మా.
సరే పాస్టర్ గారు, చెప్తానండి నేను. రేపు రేపు వస్తా కదా, రేపు ఈయన్ని అడిగి చెప్తా పాస్టర్ గారండి.
సరేనా?
సరేనండి, వందనాలు పాస్టర్ గారు.
వందనాలు.
వందనాలు పాస్టర్ గారు.
వందనాలు.
వందనాలు పాస్టర్ గారండి.
వందనాలమ్మా, మీ అందరికీ వందనాలు. దేవుడు మనల్ని ఇరవై నాలుగు సంవత్సరాలు కాచి కాపాడి ఈ సేవను ఇప్పుడు దాకా కొనసాగిస్తూ చేస్తున్నాడంటే ఆ దేవుడు లెక్కలేని వందనాలు. దేవుడు మనం ఇంకా స్తుతించాలి. అలాగే ఈ అరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు మనం అడుగు పెడుచుండగా దేవుడికి మనం సిల్వర్ జూబ్లీ చేయాలని అనుకుంటున్నామమ్మా. అందరం సహకరించి ఇరవై ఐదు సంవత్సరం గ్రాండ్గా సెలబ్రేషన్ చేద్దామమ్మా.
అలాగే పాస్టర్ గారండి.
మరందరం కలిసి దేవుని స్తుతిద్దామమ్మా. మహాగరుడ యేసయ్య ప్రభాయ, ఇరవై నాలుగు సంవత్సరాలు ప్రభా యేసయ్య, మమ్మల్ని ఎంతగానో మీరే కాచి కాపాడు ప్రభా. మీ సేవ నిమిత్తం ప్రభా, సంఘం నిమిత్తం ప్రభా మీరే వర్ధిల్లింపజేశారు ప్రభా. మేము వచ్చినప్పుడు ప్రభా యేసయ్య ఎవ్వరూ లేక ప్రభా యేసయ్య ఎలా అవుతుందని చెప్పేసి ప్రభా మేము దిగులు చెందిన వేళలో ప్రభా యేసయ్య మాకంటూ చిన్నపిల్లలు నడిపించి ప్రభా, ఆ తర్వాత పెద్దవాళ్ళని కూడా ప్రభా యేసయ్య ప్రతి ఒక్క ఆత్మని మీరు రక్షించారయ్యా. అందుకని నీకు లెక్కలేని వందనాలు ప్రభా యేసయ్య. ఇరవై నాలుగు సంవత్సరాలు మేము ఎంత బాధపడ్డామో ప్రభా, మా సంఘం ఎంత బాధపడ్డామని లేకుండా ప్రభా యేసయ్య ఇరవై ఐదు సంవత్సరం మేము అడుగుపోయి మేము ఎంతో హ్యాపీగా ఉన్నామయ్యా. అయ్యా ప్రతి ఒక్క దాంట్లో మీరే తోడునీడుగా ఉండండి యేసయ్యా. నీకు వందనాలు ప్రభా యేసయ్య. ఇంకా ప్రభా యేసయ్య నూతన ఆత్మని మీరే లేవనెత్తమని అడుగుచున్నాం. ఈ సంఘాన్ని ప్రభా యేసయ్య అంచెలంచెలుగా మీరే అభివృద్ధి చేయండి ప్రభా. ఇలాంటి సంఘాలు ప్రభా యేసయ్య ప్రతి ఒక్క గ్రామాల్లో ప్రభా మేము స్థాపించే వారికి మీరు సహాయం చేయండి ప్రభా యేసయ్య. నీకు వందనాలయ్యా. అయ్యా అయ్యా ఒక ప్రభా యేసయ్య ఇరవై సంవత్సరం ప్రభా యేసయ్య మేము ఇంకా ప్రభు నీలో దగ్గరగా జీవించి ప్రతి ఒక్క ఆత్మని మీరు నడిపించమని ప్రభా యేసయ్య. ఇంతటితో ప్రభా యేసయ్య అయ్యా నీకు వందనాలు, నీకే మహిమ చెల్లిస్తుండగా ప్రభా చిన్ని ప్రార్థన పాస్తుంది చేర్చుకోమని యేసు నామంలో అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
ఏ విధంగా దేవుని పరిచర్యలో వారిని వాడుకొని అభివృద్ధిని అనుగ్రహించారో మనందరికీ దైవజనులు ఒక గొప్ప ఉదాహరణగా నిలిచారు. చూశారు కదా, ఈ స్కిట్ ద్వారా దైవజనులు ఎలా ఈ గ్రామానికి నడిపింపబడి అనేక ఆత్మలను ఇరవై నాలుగు సంవత్సరములు కంప్లీట్ చేసుకొని ఇరవై ఐదు కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టే వరకు ఎన్నో వారికి ఇబ్బందులు కష్టాలు కలిగినాయి. కానీ వాటన్నిటిలో దేవుడు వారికి తోడుగా ఉండి వారికి ముందుగా ఉండి వారిని నడిపించి ఈ విధముగా దేవుడు వారిని ఆశీర్వదించారు. దేవుడు ప్రతి ఒక్కరి పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉంటారు. దైవజనులు ఏ విధంగా దేవుని ప్రణాళికను తెలుసుకొని ఏ విధంగా ఆయన పరిచర్యం చేస్తున్నారో మనం కూడా అలాగే దేవుని వద్దకు వచ్చి ఆయన ప్రణాళికను తెలుసుకొని ఆయన ప్రణాళిక ప్రకారంగా జీవించాలి. అలా జీవించాలంటే మొదట మనం దేవుని మాటను వినాలి. విని వింటూ ఆ మాట పట్ల మన విశ్వాసం కలిగి ఉన్నట్లయితే దేవుడు మనందరినీ కూడా దైవజనులను ఏ విధంగా ఆశీర్వదించారో, ఆయన పరిచర్యలో వాడుకున్నారో మనలను కూడా అదే విధముగా ఆయన వాడుకోవాలని ఆయన ఎంతో ఆశపడుచున్నాడు. కనుక మీరందరూ కూడా దేవుని పరిచర్యలో వాడబడాలని, దేవుణ్ణి నమ్మి ఆయన మాటను విశ్వసించాలని కోరుకుంటున్నాం. అలాగే ఆయన ఆశీర్వదించాలంటే ఆశ కలిగి ఉండడమే కాదండి, మొదట మన పాపాలు అనేవి మనం ఒప్పుకోవాలి. మన మన పాపాలను ఒప్పుకొని ఆయన అనుగ్రహించే రక్షణను పొందుకున్నట్లయితే ఆయన మనందరినీ ఆశీర్వదిస్తాడు. ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం.
సంతోషకరమైనటువంటి దినములో మేము కూడా ఉండటం మాకు కూడా ఎంతో సంతోషకరంగా ఉన్నది. అయితే మరి సంఘమంతయు కూడా యవనస్తులు మరి చక్కగా సన్మాన కార్యక్రమం ఎంతో ఘనముగా జరిగించారు. అందును బట్టి దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి బిగ్గరగా చప్పట్లు కొడుదామా? ఇంకొంచెం బిగ్గరగా, ఇంకొంచెం బిగ్గరగా. దేవునికే స్తుతియు మహిమయు ఘనతయు ప్రభావములు చెల్లునుగాక. ప్రభువే ఈ సంఘాన్ని ఆశీర్వదించునుగాక. ప్రభువే దైవజన దైవజనులు ఆశీర్వదించునుగాక. ఆయన రాకడ పర్యంత వరకు కూడా సార్వత్రిక సంఘంగా సిద్ధపరచబడుతూ సిద్ధపడుతూ దేవుని రాజ్యానికి సొంతమగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మీతో పాటు మేము కూడా దైవజనులు అలాగే పాస్టర్ గారు అందరూ కూడా వచ్చితే చిన్న సన్మానం చేద్దాము. అందరూ కూడా దైవజనులు అలాగే పాస్టర్ గారు అందరూ కూడా రావాలని ప్రభు పక్షంగా మనవి చేస్తూ.
ఫలించుట నేర్పయ్యా నా యేసయ్యా, ఫలించుట నేర్పయ్యా నా యేసయ్యా. నీ నది తీరమున ఫలించుట నేర్పయ్యా, నీ నది తీరమున ఫలించుట నేర్పయ్యా, నీ మందిరమున నివసించుట నేర్పయ్యా, నీ సన్.